Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ చెప్పనున్నట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పింఛన్ల పెంపుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పబోతున్నారు, ఇక ఏ తేదీ నుంచి కొత్త పింఛన్ల పెంపు పైన ప్రకటన ఉంటుంది, ఏ నెల నుంచి కొత్త పింఛన్లు పంపిణీ చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక ఈ సంక్రాంతి కానుకగానే ఈ కొత్త పింఛన్ల పెంపుపై కీలక ప్రకటన ఉంటుందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. అలాగే ఇప్పటికే నవంబర్ నెల పింఛన్లు పూర్తయిపోయాయి. ఇక డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక ఈ డిసెంబర్ నుంచే కొత్త పింఛన్ల పెంపు ఉంటుందా, లేకపోతే మళ్ళీ కూడా వాయిదా వేస్తున్నారా, ఇంతకీ కొత్త పింఛన్ల పైన వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా హెల్ప్ చేయలేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీరు చేసే సహాయం చాలా విలువైంది. ఇక్కడ మీకు ఎదురుగా ఆల్రెడీ క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. ఎంతో మంది ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, అయినా కూడా చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నా కూడా ఎవరూ హెల్ప్ చేయట్లేదు. మీరు ఎంతో మందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు, కాదని చెప్పడం లేదు. అందులో మాలాంటి వారికి కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇప్పుడే మీరు ఫోన్పే ఓపెన్ చేయండి. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ మీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పేటిఎం కానీ ఏదైనా కానివ్వండి, ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీరు స్కాన్ చేసి మీరు విలువైన సహాయాన్ని అయితే పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఈ వివరాలన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయడం వల్ల వారు కూడా ఈ వీడియో పైన క్లిక్ చేసి వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు. మీ ఫోన్ ద్వారా మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారన్న, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక పింఛన్ల పెంపు పక్కన పెడితే మాకు ఉన్న పింఛన్లైనా కూడా మంజూరు చేయండి అంటే ఇప్పుడు ఏదైతే ఇస్తున్నారో ఆసరా పింఛన్లు, గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పింఛన్లనే తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికీ కొనసాగిస్తూ ఉంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారాన్ని చేపట్టి సంవత్సరం పూర్తయిపోయినా కూడా మనకి ఇంకా ఇక్కడ ఈ పింఛన్ల పెంపు అనేది చేయలేదన్నమాట. ఇక ఇప్పటికీ కూడా మనకు పాత ఆసరా పింఛన్లనే మనకు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక ఈ పాత ఆసరా పింఛన్ల కింద ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రెండు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, ఇక నాలుగు వేల రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు నాలాంటి వికలాంగులకైతే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. ఇక ఈ పాత పింఛన్లనే మొన్న నవంబర్ వరకు కూడా పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక డిసెంబర్ నెల పింఛన్లను ఈ నెలలో విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఈలోపే ఈ సంక్రాంతి కానుకగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి అలాగే కొత్త పింఛన్ల కోసం చూస్తున్న వారందరికీ కూడా భారీ ప్రకటన చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు మీకు త్వరలోనే అంటే ఈ సంక్రాంతి కానుకగా అంటే సంక్రాంతి తర్వాత నుంచి కూడా మీకు ఈ యొక్క పింఛన్ల పెంపు పైన ప్రకటన నుండి ఈ పింఛన్లకు సంబంధించి మనకు గతంలో ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలు, ఇక నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయల పింఛన్ ఇవ్వనున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన చేయబోతున్నారు. ఇక ఈ సంక్రాంతి కానుకగా ఈ యొక్క ప్రకటన అనేది చేసి ఈ నెలలో ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు నుంచి కూడా ఈ డిసెంబర్ నెల పింఛన్లు పంపిణీ అవుతాయి. కాబట్టి ఈ పింఛన్లతో పాటు అంటే డిసెంబర్ నెల పింఛన్లతో పాటుగా ఈ యొక్క కొత్త పింఛన్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా సమాచారం అయితే అందుతూ ఉందన్నమాట. ఇక మనకి ఇది అందినటువంటి అనధికారిక సమాచారం మాత్రమే. కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ఇక దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేస్తారని కూడా మనకు అప్డేట్ అయితే రాబోతోంది. ఇక ఇప్పటికే మనకు కొన్ని లక్షల మంది ఏంటంటే ముఖ్యంగా మనం ముందుగానే చెప్పుకున్నట్లు మాకు కొత్త పింఛన్ల పెంపు అనేది చేయకుంటే పోనీయండి, మాకు పింఛన్లు ఇస్తే చాలు, అంటే కొత్త పింఛన్లు మంజూరు చేస్తే చాలు. గత ప్రభుత్వంలో చాలా మంది దాదాపు రెండు లక్షల పైచిలుకు మంది ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే మనకు ప్రజాపాలనలో కొన్ని లక్షల మంది ఏంటంటే ఈ యొక్క కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వీరంతా కూడా ఒకటే అడుగు ఇక వాళ్ళంతా కూడా అడుగుతున్నారు, మాకు కొత్త పింఛన్ల పెంపు చేయకుంటే పానండి, కొత్త పింఛన్లు ఇస్తే చాలు మాకు అని అడుగుతున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి పింఛన్ డబ్బులే ఇస్తే చాలు, మళ్ళీ కూడా పింఛన్లు ఏం పెంచాల్సిన అవసరం లేదు. ఇక ప్రభుత్వం పరిస్థితి మాకు కూడా తెలుసు, మాకు కూడా ప్రభుత్వం పరిస్థితి అర్థం చేసుకుంటాం. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పైసలు అయితే లేవు, ఇక వచ్చిన పైసలు వడ్డీలు కట్టుకోవడానికి సరిపోతుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటీవల ప్రకటించారు. కాబట్టి పింఛన్లు పెంచుకుంటే పోనీయండి, కొత్త పింఛన్లు మంజూరు చేస్తే చాలని కూడా లబ్ధిదారులంతా కూడా అడుగుతూ ఉన్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పింఛన్ల పెంపు పైన ప్రకటన చేయకపోగా మనకు ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ ను కూడా తీసుకురాలేదన్నమాట. ఇక ప్రజలు కోరుకున్నట్లుగా ఆయన పింఛన్లు పెంచుకుంటే పోని కొత్త పింఛన్లు విడుదల చేస్తే చాలని కూడా లబ్ధిదారులంతా కోరుతున్నటువంటి నేపథ్యంలో ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటారనేది మనం అందరం కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇక ఈ సంక్రాంతి నుండి కూడా పింఛన్ల పైన ప్రకటన వస్తుందని కూడా అందరం కూడా ఎదురు చూస్తున్నాం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ పింఛన్ల పైన ప్రకటన చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొస్తూ కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మరొక పది రోజుల్లో భారీ శుభవార్త అయితే రాబోతుంది. ఇక ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు, అలాగే ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా మనకు కొన్ని కొన్ని పథకాలను ప్రవేశపెడుతున్నటువంటి నేపథ్యంలో ఈ కొత్త పింఛన్ల పైన కూడా కీలక ప్రకటన ఉంటుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతోంది. ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారం మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది.